హాయ్ హలో నమస్తే, నా పేరు కార్తిక్, మీరు చూస్తుంది పెంపుడు జంతువులు యూట్యూబ్ ఛానల్. ఛానల్కి స్వాగతం. వీడియోని స్టార్ట్ చేద్దాం. శనివారం అంగడి గంగాధరలో జూన్ సెవెంత్న ఈ రెండు పిల్లలు తీసుకున్నా. అంగడంతా తిప్పి చూపెట్టలేదు కానీ కెమెరా ఆన్ చేసుకుని ఉన్నా కానీ ఒక రౌండ్ తిరిగిన. పొద్దుగల తొమ్మిదింటి వరకు ఈ అంగడి స్టార్ట్ అవుతుంది, అందరు వచ్చేస్తారు. మళ్ళీ మధ్యాహ్నం తర్వాత ఇక అందరు రిటర్న్ అయిపోతారు. కొనుక్కోవాలనే ఇంట్రెస్ట్ కొద్దీ వెళ్ళినప్పుడు పొద్దుగాలనే అక్కడ చేరుకోవాలి. లేట్ అయిన కొద్దీ మనకు నచ్చయి ఇక కొన్ని కొన్ని కొందామన్నా కానీ ఇష్టం ఉండదు. అట్లాంటి మంచి మంచి అన్నీ అమ్ముడు పోతాయి కదా ముందే. మంచి మేకల సెలక్షన్ కోసం తొమ్మిది గంటలకల్లా అంగడిలో ఉండేలా చూసుకోవాలి. ఎలాంటి మేకలు కొనాలనే దానికి అందరికీ ప్రతి ఒక్కరికి అవగాహన ఉంటుంది.
ఏమొచ్చింది?
కొనుక్కొని తెచ్చిన తర్వాత అసలు ఏం చేయాలనేది ఈ వీడియోలో చెప్తా. ఫస్ట్ తెచ్చిన వెంటనే లివర్ టానిక్ వేసుకోవాలి. మీడియం సైజు పిల్లలు అయితే ఫైవ్ ఎంఎల్, పెద్ద మేకలు అయితే టెన్ ఎంఎల్. మనకి పాత మేకలు ఇప్పుడు నాకు ఉన్నట్టు అట్లా పాత మేకలు ఉంటే అందులో డైరెక్ట్ తీసుకెళ్ళి కలపకూడదు.
ఏమైంది?
వీటిని కొనుకొచ్చిన తర్వాత వెంటనే తీసుకొచ్చిన తర్వాత ఇట్లా మధ్యాహ్నం వరకు చేరుకోగలిగితే ఎండ ఉంటుంది కాబట్టి ఆ టైంలో నార్మల్ వాటర్ తోటి స్నానం చేపియాలి. వాతావరణం స్నానానికి అనుకూలంగా ఉండేలా చూసుకోవాలి. ఎండ తగలాలి ముఖ్యంగా. ఇటు స్నానం చేయించగానే అటు వాటి పెయ్యి ఆరిపోవాలి, అట్లా అట్లా ఉండాలి ఎండ. అట్లాంటి టైంలోనే వాటికి స్నానం చేయించాలి. తెచ్చిన తర్వాత అంగడి నుంచి వచ్చిన తర్వాత కంపల్సరీగా నార్మల్ వాటర్తో స్నానం చేయించుకోవాలి. స్నానం చేయించిన తర్వాత వెంటనే షెడ్లోకి తీసుకెళ్ళకూడదు, అట్లా అని నీడలో కూడా ఉంచకూడదు, అట్లా అని చెప్పి ఎండలో కట్టేయద్దు. అవి అప్పుడే జర్నీ చేసి వస్తాయి కాబట్టి మైండ్ కొంచెం అప్సెట్ అయి ఉంటుంది. అట్లాంటి టైంలో ఇంకానే ఎండల్నే ఉంచితే అది ఇంకా ప్రాబ్లం అవుతుంది. వాటర్లో కొంచెం సాల్ట్, కొంచెం అంత పసుపు, కొంచెం బెల్లం కలిపి వాటర్ పెట్టి ఆ వాటర్ తాగించాలి. తాగితే తాగితే, లేకపోతే లేదు. ఇంకా టైం ఉంటుంది కాబట్టి మేత కట్టుకోవాలి. ఇట్లా నేను ఇక్కడ సపరేట్గానే పెట్టిన, ఇంటి ముంగడ పెట్టి ఆకు తెచ్చి కట్టిన. కొన్ని తిన్నాయి, కొన్ని తినలేవు. ఎందుకంటే అవి తిరిగిన ప్లేస్ వేరే ఉంటుంది కాబట్టి అక్కడ అవి ఏమేమి తింటాయో మనకు తెలియదు కదా. మనం మేపే కాడ మనకు మనకు అందుబాటులో ఉన్నది మనం తెచ్చి కడతాం. మన మేకలు ఏదైతే తింటున్నాయో ఇవి కూడా అవే తినాలని రూల్ ఏం లేదు కదా. ఇవి ఉన్న కాడ అక్కడ ఏం అలవాటు ఉందో, ఇక్కడ ప్లేస్ చేంజ్ అయింది కాబట్టి కొంచెం డిఫరెన్స్ ఇప్పటి నుంచి చాలా అవుతుంది. ప్లేస్ చేంజ్ అయిన తర్వాత కొన్ని సెట్ అయితే కొన్ని సెట్ కావు. ఇట్లా నాకు అయితే ఈ వైట్ పిల్ల మాత్రం ఇప్పటికి కూడా సెట్ అవుతలేదు. ఈ రెడ్ది అయితే మంచిగా సెట్ అయింది ఈ వాతావరణానికి. ఆకు తెచ్చి ఇట్లా కట్టి మేపుకోవచ్చు, లేదా బయట తిప్పుకోవచ్చు. బయట తిప్పినప్పుడు వాటికి ఇష్టమైనవి తింటాయి. నాకు ఇంకా మేకలు ఉన్నాయి కదా పాతవి, వాటిని మేపడానికి వెళ్తున్నా కాబట్టి నేను వీటిని కట్టేసిన.
వీటిని వీటిని కలిపి తిప్పితే అవి ముందైపోతాయి, ఇవి వెనక అయిపోతాయి, ఇవి పొడుచుకుంటాయి, అవి ఇట్లా నెగలనియ్యాయి అని వీటికి మేత కట్టి నేను పాత వీటిని మేపుకోవడానికి వెళ్తే మా బావ వచ్చి ఇంకా ఇట్లా గట్ల ఎందుకు కట్టేసినావు తీసుకుపో అని చెప్పి వీటిని కూడా వీటితోటే సాగదోలిండు. కానీ అట్లా జాయిన్ చేసుకోవద్దు, ముందే తెచ్చిన రోజు మొత్తానికి సపరేట్గా ఉంచి వాటికి ఫుడ్ మేత పెట్టి తొమ్మిదింటికి నైట్ తొమ్మిదింటికల్లా అన్నీ తీసేయాలి. ఏమన్నా ఫుడ్ మిగిలింది ఉంటే వాటర్ గిట్ట ఉంటే అన్నీ తీసేసి మార్నింగ్ డీవార్మింగ్ చేసుకోవాలి, నట్టల మందు వేసుకోవాలి. కొత్త మేకలు తెచ్చుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ మేకలు ఉన్నాయా లేవా అవి చూసుకొని వాటికి సంబంధించిన డీవార్మింగ్ చేసుకోవాలి. అది ఏ మంత్ ఉంది, ఏ మంత్లో ఏ మంత్ వేసుకోవస్తుంది అది కూడా చూసుకోవాలి. ఫోర్త్ మంత్ దాటిన తర్వాత నట్టల మందు వేయకూడదు. నట్టల మందు వేసిన తర్వాత మేకలు వీక్ అయిపోతాయి. ముందే వీక్గా ఉన్న వాటికైతే నట్టల మందు అసలు వేయకూడదు. ఎవరైనా చూసి చూసి వీక్గా ఉన్న మేకలు ఎందుకు కొనుకొచ్చుకుంటారు, హుషారునే కొనుకొచ్చుకుంటారుగా. అందుకే చెప్తున్నా, వీక్గా ఉన్న మేకలకైతే అసలు నట్టల మందు వేయకూడదు. కొంచెం అవి వాటి హెల్త్ బాగుపడేదాకా. ఇవి రాజారాంపల్లి అంగట్ల మంగళవారం అంగడి. ఈ రెండు తల్లులు మూడు పిల్లలు కలిపి తీసుకున్నా. తీసుకునేటప్పుడు అన్నీ మంచిగానే ఉంటాయి, నిగనిగా మంచిగానే కనబడతాయి. కానీ ప్లేస్ చేంజ్ అయిన తర్వాత ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. గంగాధర అంగట్లో తీసుకున్న రెండు పిల్లలకు పదివేలు అయినాయి. వాటి టికెట్ ఒకదానికి అరవై రూపాయలు, ఇక్కడ ముప్పై రూపాయలు ఒక్కదానికి.
హైదరాబాద్ కరీంనగర్ అంటే లాంగ్ టూ వీలర్ వాళ్ళే పోతారు. ఈ ఆటోలు అంటే.
గంగాధర పోయినప్పుడైతే బండి మీద బైక్ మీద వచ్చుడుకు రెండు వందల రూపాయలు పెట్రోల్ వేయించుకుంటే సరిపోయింది. ఇక్కడ ఈ వీటిలకు ముప్పై మూడు వేలు అయినాయి. బస్ ఖర్చుడుకు, మళ్ళీ బస్కి వెళ్ళి ఆటోకు వెళ్ళిపోవుడుకు ఇట్లా ఖర్చు బాగా వచ్చింది. ఆటో ఛార్జ్ అయితే ఆరు వందలు, ఏడు వందలు అన్నాడు, ఆరు వందలు తీసుకున్నాడు. ఎవరైనా అడిగినప్పుడు ఎంత కొన్నామంటే గీ లెక్క అని చెప్తాం కదా, కానీ మీదైన ఖర్చు మాత్రం ఎవరు లెక్క పెట్టరు. నాకు అనిపిస్తుంది ఎందుకు ఏ అవి పైసలు కావా అని నాకు నేను అనుకుంటా. సరే ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఇట్లాంటి పిల్ల తల్లులు తీసుకున్నప్పుడు మీడియం సైజ్, నేను మీడియం సైజ్ పిల్లలతో తీసుకున్నా కదా, వీటి కడుపులో కూడా పిల్లలు వచ్చినాయి. అది మనకు తెలియదు కదా. ఇవి ఆల్రెడీ పిల్లలు చేసినాయి, అవి మీరు కూడా చూసిర్రు. కానీ ప్రాబ్లమ్స్ అట్లా ఉంటాయి. అది చచ్చిపోయినాయి కదా, అది ఇన్బ్రీడింగ్ అయి ఉండొచ్చు, మధ్యలో వాళ్ళు తెచ్చుడుకు మనం తెచ్చుడుకు ఏదన్నా పొరపాటు జరిగి ఉండొచ్చు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. చాలామంది అంగళ్ళకి ఎందుకు తీసుకొస్తారు, వాళ్ళకు సెలెక్ట్ చేసినవి పక్కన పెట్టుకొని మిగిలిన ఏవైతే నచ్చాయో, ఏవైతే మంచిగా లేవో అట్లాంటివి తీసుకొచ్చి వాళ్ళు అంగళ్ళల్లో పెడతారు కదా. అదే మనం మంచిగా అనుకొని తెచ్చుకుంటాం, మంచిగానే ఉంటాయి. కాకపోతే ఆ ప్రాబ్లమ్స్ ఏవి మనకు అప్పుడు తెలియదు కదా. ఒకవేళ అది పర్ఫెక్ట్ మంచిదైనా కానీ మనం తెచ్చుకున్న తర్వాత మన వాతావరణానికి సెట్ కాకపోతే అది ఎప్పటికీ కూడా అట్నే ఉండిపోతుంది. కొన్ని అలవాటు పడిపోతాయి మన వాతావరణానికి, కొన్ని చాలా కష్టం మీద నెట్టుకొస్తాయి. అయితే కొత్త మేకలు తెచ్చిన తర్వాత స్నానం చేపియాలి వాటికని ఎందుకు చెప్పానంటే, మన దగ్గర పాత మేకలు ఉండి ఉంటే ఒకవేళ వాళ్ళ దగ్గర మీరు కొనే వాళ్ళ దగ్గర అసలు మేకలే లేవు, ఇదే ఫస్ట్ కొంటున్నాం, వాటికి స్నానం చేయించాల్సిన అవసరం లేదు, కానీ చేపిస్తే మంచిది. ఇట్లాంటి ప్రెగ్నెంట్ మేకలు తెచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఖచ్చితంగా ఎండ వెలుతురు వాటికి ఎండ కొట్టే టైంలోనే వాటికి స్నానం చేపిస్తే వాటి పెయి తొందరగా ఆరిపోతుంది. కాబట్టి మేకలకు ఎప్పుడు స్నానం చేపించినా ఇలాంటి జాగ్రత్త తీసుకోవాలి.
నా దగ్గర అయితే ఇక్కడ కొత్తవి పాతవి అన్నీ డివైడ్ అయిపోయి తిరుగుతున్నాయి. కొత్తవి అన్నీ ఒకవైపు, పాతవి అన్నీ ఒకవైపు. ఒక వారం రోజులైతే తిరుగుడు ఉరుకుడు అయిపోయింది. వీటిని వాటిని ఒక దగ్గరికి తేవడానికి. అవి ఒకవైపు వెళ్తాయి, ఇవి ఒకవైపు వెళ్తాయి ఇట్లా. కానీ ఒకటి ఏంటంటే ప్రెగ్నెంట్ మేకలు అయితే అసలు తెచ్చుకోకూడదు. ఒకవేళ పాత మేకలు ఉన్న వాళ్ళు ప్రెగ్నెన్సీ మేకలు తీసుకొస్తే వాటికి కొత్త వాటికి పాత వాటితోటి చాలా ప్రాబ్లం వస్తుంది. అవి ఎట్లా కుమ్ముతాయి, పొడుస్తాయి. ఆ సిచ్యువేషన్లో వాటికి ప్రాబ్లం అయిపోతుంది. కట్టిన మేకలు తెచ్చుకుంటే తొందరగా కలిసి వస్తుందని చూసేటప్పుడు ఈ జాగ్రత్తలు కూడా కొంచెం చూసుకోవాలి. లేకపోతే మొదటికే మోసం అవుతుంది. మన పాత మేకలతోటి మనం వాటిని కంట్రోల్ చేయడం చాలా కష్టం అవుతుంది. నేను స్వయంగా చూసిన, చాలాసార్లు చూసిన. అందుకే నేను తెస్ తెస్తే ప్రెగ్నెంట్ మేకల జోలికి అస్సలు పోను. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అక్కడికి అంగడికి తీసుకొచ్చేటప్పుడు అక్కడ నుంచి ఏదైనా ప్రాబ్లం రావచ్చు, దాని కడుపు మీద ఒత్తిడి పడి. లేదా మనం ఇక్కడికి వెళ్ళి తెచ్చుకోవడానికి, మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత కూడా మనం తెచ్చే దారిలో వాటికి ఏమన్నా ఇబ్బంది కావచ్చు. ఒకవేళ మనం ఏ ఇబ్బంది కలగకుండా మనం సేఫ్గా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కూడా మన దగ్గర మేకలు లేకపోతే, ఇంత ఇంతకుముందు మన దగ్గర మేకలు లేకపోతే పర్వాలేదు. ఒకవేళ మన దగ్గర పాత మేకలు ఉన్నాయంటే వాటితోటి ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది. వాటిని అలా కంట్రోల్ చేయడం అయితే మనతోని కాదు అసలు.
నడు నడు నడు. అరే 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 అరే
మొత్తానికి అది డెలివరీ అయ్యేదాకా సపరేట్ పెట్టాల్సిందే. ఇంకోటి ఏంటంటే అది ఇన్బ్రీడింగ్ అయిన మేకలు కూడా రావచ్చు.
అరే అరే.
మన దగ్గర క్రాసింగ్ అయితే మనం వేరే పోతు తీసుకొచ్చుకొని క్రాసింగ్ చేపిస్తాం కాబట్టి మనం ఈ ఫైవ్ మంత్స్ ఆగిన టైం మనకు సేవ్ అవుతుంది. అందుకే నేను చాలా జాగ్రత్తగా పిల్లలతోటి ఉన్న మేకలే తీసుకొచ్చిన. కానీ మనం తెచ్చే మేకలు అవి మందలో ఉంటాయి కాబట్టి పిల్ల పుట్టినాక వన్ మంత్ తర్వాత అది ఎప్పుడైనా క్రాసింగ్ అయిపోవచ్చు. అంటే ఆల్రెడీ దాని కడుపులో పిల్ల ఉండొచ్చు, ఉండక ఉండకుండా కూడా ఉండొచ్చు. అట్లాంటి స్టేజ్లో మనం మేకల్ని తెచ్చుకున్నప్పుడు ప్రాబ్లం ఏం పెద్దగా ఉండదు. ఎందుకంటే కడుపు ఇట్లా బయటకు కనబడేటప్పుడు దానికి జర్నీలో ఎట్లాంటి ప్రాబ్లం అన్న వస్తుందేమో అని భయపడాలి. కానీ ఇట్లా వన్ మంత్ టూ మంత్కి అయితే ఎక్కువ ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే వాళ్ళ ఇన్బ్రీడింగ్ ప్రాబ్లం ఒకటి ఉంటుంది.
దా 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 దా
మందలో అట్లనే ఉంచి మేకని అందులో పుట్టింది అందులోనే క్రాసింగ్ చేస్తే దానివల్ల ప్రాబ్లం అవ్వచ్చు.
దా దా ఇట్రా.
లేకపోతే పొట్టిత్తనం కూడా కావచ్చు.
నడ నడ ఇట్రా ఇట్రా.
ఇప్పుడు మాకున్న మేకల లెక్క పొట్టి అయినా పర్వాలేదు. ఇక్కడ చూస్తున్నారుగా, మేపుకొని వచ్చిన తర్వాత వీటితోటి కష్టమైపోయింది చాలా లోపలికి తోలడానికి.
దా నడు నడు నడు
అవేమో పాత ఏమో చక్కగా లోపలికి వస్తాయి, ఇవి లోపలికి రావడానికి చాలా సతాయించడం జరిగింది.
నడు నడు నడు
నేనైతే చాలా రోజుల వరకు కొత్త వాటిని పాత వాటిలో జాయిన్ చేయలేదు నైట్ టైంలో.
నడు నడు నడు.
నా పాత మేకలు అన్నీ మీడియం సైజు పిల్లలతో సహా కొత్త వాటిని ఒక రకంగా గుమ్ముడు చాలా చేస్తున్నాయి అన్నీ ఒక కాడ ఉంటే. అట్లా రిపీటెడ్గా పొడిచినప్పుడు మంచిగున్న మేకలు కూడా వీక్ అయిపోతాయి. ఈ ఊకే పొడుసుడుకు మేపేటప్పుడు అయితే అన్నీ కలిసే తిరుగుతాయి, కానీ నైట్ పడుకునేటప్పుడు వాటిని వీటిని కొన్ని రోజులు సపరేట్ పెట్టిన.
ఇక్కడ నేను డీవార్మింగ్ చేసుకుంటున్నా తెచ్చినాక తర్వాత రోజు మార్నింగ్. డీవార్మింగ్ అంటే నట్టల మందు, తెలియని వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నా. నేను ఇప్పుడు వేసేది ఐవర్మెట్రిన్. ప్రెగ్నెన్సీ మేకలు కూడా సేఫ్ ఈ మందు. కొత్త అయినా పాత అయినా నట్టల నివారణ ఖచ్చితంగా చేసుకోవాలి. సరిపడా డోస్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. రాజారాంపల్లి అంగట్లో ఆటో టికెట్ ముప్పై రూపాయలు. కొత్త కొత్త టికెట్లు అన్నీ పెట్టిర్రు. ఇది మేకలు తీసుకున్నది రిసిప్ట్ ముప్పై మూడు వేలు. ఒక మేకకు ముప్పై రూపాయలు, నూట యాభై రూపాయలు అయినాయి. ఈ టికెట్ ఖచ్చితంగా తీసుకోవాలి. మనం మేకలు కొనుక్కొని మన ఇంటికి జర్నీ చేసేటప్పుడు మధ్యలో ప్రాబ్లం రాకుండా ఉండడానికి ఈ టికెట్ ఖచ్చితంగా తీసుకోవాలి.
అయితే కొత్త మేకలు కొనేటప్పుడు ఇట్లా మీడియం సైజు పిల్లలు తీసుకుంటే, విడి పిల్లలు తీసుకుంటే ప్రాబ్లం అవుతుంది. అదే తల్లులతో తీసుకుంటే కొంచెం ప్రాబ్లం సేవ్ అవుతుంది. ఎందుకంటే మనం తల్లుల్ని కట్టేస్తాం కొత్త కొత్తగా, పిల్లల్ని పిల్లలు వాటితోటే తిరుగుతాయి, తల్లులతో తిరుగుతాయి కాబట్టి వాటిని కట్టేయాల్సిన అవసరం లేదు. అదే మీడియం సైజు పిల్లలే ఒక పది గల కొనుకొచ్చుకున్నారు అనుకోరు, ప్రతి దాన్ని కట్టేయడం ఇబ్బందే కదా. మేపడ మేపడం కూడా కొంచెం కష్టమవుతుంది. అవి దిక్కులు తిరగచ్చు, అందులోకెళ్ళి ఉరుకుతాయి అంటే ఇక మళ్ళీ దొరకని దొరకాయి. నేను కొన్ని కొన్నిసార్లు మార్నింగ్ టైంలో గంట, గంటన్నర, రెండు గంటల దాకా మేపి ఇట్లా షెడ్లోకి తోలుకొస్తా. కొన్నిసార్లు మాత్రమే. ఇక కుదరకపోతే డైలీ లేట్ అవుతుంది మేపడం. మేపుకొచ్చి తోలినా కాబట్టి ఇంత సైలెంట్గా నీట్గా కూర్చున్నాయి. ఈ షెడ్ అయితే తాపుకో రకంగా చేంజ్ చేసుడు అవుతుంది. కొన్ని రోజుల తర్వాత కొత్తవి కూడా పాత వాటితో సెట్ అయిపోయినాయి. కానీ ఇట్లా పది ఇరవై మేకలు ఉన్నప్పుడు అందులో పెద్ద పెద్ద మేకలు ఉంటాయి కదా, పిల్లల మేకలు కానీ విడి కానీ పొడిచే మేకలు ఏవైతే ఉంటాయో వాటితోటి మిగిలిన వాటికి ఎప్పటికైనా ప్రాబ్లమే కాబట్టి అట్లా పొడిచేటి ఏంటి ఏంటి ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేసుకుని వాటిని కట్టేయాలి. పొడిచే మేకల్ని ఇట్లా ఎప్పటికీ కట్టు మీదనే ఉంచాలి. ఆ తాళ్ళు కూడా సరిగా ఉన్నాయా లేదా చూసుకోవాలి. లేదా మనం లేని టైంలో తాళ్ళు తెంచుకొని మిగిలిన వాటిని పొడిచినాయి అంటే కథమిగా డ్యామేజ్ అవుతాయి. షెడ్ చూసిర్రు కదా, షెడ్ కూడా ఎంత నీట్గా మెయింటైన్ చేసుకోవాలి. మనం ఇట్లా మందం ఒక మందం తీసుకొచ్చి ఇట్లా పెట్టి ప్లేస్ మాత్రం ఇరుకుగా పెడితే ఆ ప్లేసు మొత్తం చండాలంగా తయారవుతుంది. ఆ షెడ్లో ఇట్లా వెలుతురు పడాలి, గాలి, వెలుతురు, ఎండ ఇది సరిగా ఉంటే కొంచెం ఇరుగ్గా ఉన్న అంటే ప్లేస్ సరిపోని వాళ్ళు కూడా ఉంటారు కదా, కొంచెం ఇరుగ్గా ఉన్నా కానీ అది ఆరడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మొత్తం మొత్తం ప్యాకప్ చేసిన తర్వాత షెడ్డు ఆరడం అనేది చాలా కష్టమవుతుంది. డే మొత్తం ఎట్లున్నా కానీ నైట్ టైంలో అవి పడుకునే ప్లేస్లో మాత్రం నీట్గా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే పొద్దంతా మేపడానికి మనం బయటకు తీసుకెళ్తాం కాబట్టి బయట ఫ్రెష్ గాలి తగులుతుంది, వెలుతురులో తిరుగుతాయి కాబట్టి ప్రాబ్లం అయితే ఉండదు. బయట తిప్పే వాళ్ళ గురించి చెప్తున్నా నేను, లోపలనే పెట్టి పెంచే వాళ్ళ గురించి కాదు. నైట్ వచ్చేసరికి అవి పడుకునే టైంలో మాత్రం అక్కడ నీట్గా ఉంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారుగా సుబాబాకు సిల్కేశ్వరి చెట్టు మండలివి. మేకలు కొత్తవి కానీ పాతవి కానీ ఏవైనా కానీ వాటికి ఈ ఆకు పాతదే. ఈ ఆకు తినని మేకలు అసలు ఉండనే ఉండయి. ఈ చెట్లు ఒక్క చెట్టు ఉన్న కాడ పట్టాన్ని మొలకలు మొలుస్తాయి. ఈ చెట్లు ఉన్న ప్లేసుల్లో తింపినట్టయితే అక్కడ ఉన్న చిన్న చిన్న చెట్లు, వీటికి సంబంధించిన చిన్న చిన్న చెట్లు ఉంటాయి, ఆ చెట్లని ఇవి తినేస్తాయి. వీటి కంటబడని చెట్లు ఏవైతే ఉంటాయో అవే హైట్ పెరిగిపోయి అట్లా చెట్ల లెక్క తయారైపోతాయి. వీటి కంటపడ్డాయి అంటే కథం చిన్నప్పుడే మంచిగా తినేస్తాయి కాబట్టి అవి పెరగకుండా పోతాయి. మనకున్న షెడ్ పరిసరాల్లో ఏ కాస్త స్థలం ఉన్నా కానీ ఈ చెట్లు వేయడం చాలా మంచిది. ఫ్రీ ఆఫ్ కాస్ట్, అసలు పైసలు పెట్టి తెచ్చుకోవాల్సిన అవసరం లేనటువంటి చెట్లు ఇట్లాంటివి మనం ఇంప్రూవ్ చేసుకుంటే మేకల్ని మేపుకోవడంలో మనకు చాలా వరకు ఈజీ అవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. అసలు రెండే గంటలు కదా, ఇవి రెండు గంటల లోపల ఖచ్చితంగా ఫుల్ చేసుకుంటాయి కడుపు. పొద్దున రెండు గంటలు,
సాయంత్రం రెండు గంటలు మేపితే సరిపోతుంది. రోజు మొత్తం తిప్పాల్సిన అవసరం లేదు. మందకు సరిపడా మేత దొరకాలి. అలా దొరికినప్పుడే రెండు గంటల్లో మేపడం ఫినిష్ అయిపోతుంది. సరిపడా మేత దొరకని టైంలో ఇక నైట్ అయ్యేదాకా తిరుగుతూనే ఉండాలి, సాయంత్రం దాకా. చెప్పడం మర్చిపోయినా, డీవార్మింగ్ చేసుకున్న తర్వాత నట్టల మందు వేసుకున్న తర్వాత రోజు కూడా మూడు రోజుల దాకా కానీ ఐదు రోజుల దాకా కానీ లివర్ టానిక్ వేసుకోవాలి, ఖచ్చితంగా వేసుకోవాలి. ఎందుకంటే నట్టల మందు వేసిన తర్వాత మేకలు వీక్ అయిపోతాయి. లివర్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి లివర్ టానిక్ వాడాలి. ఆ లివర్ టానిక్ మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ వేసుడు అయిపోయిన తర్వాత బలం మందు కూడా వేసుకుంటే యూజ్ ఉంటుంది. వేసుకోకపోయినా పర్వాలేదు మేత మంచిగా పెట్టుకుంటే, కానీ వేసుకుంటే మంచిది. దానా కూడా పెట్టుకుంటే మంచిది. నేను మాత్రం ఇన్ని మేకలు పెట్టుకొని ఒక పోతును మెయింటైన్ చేయలేకపోతున్నా. తెచ్చుకోవాలి. తెచ్చిన కాడికైనా మంచిగా గట్టిగా ఉన్న పోతు, మంచిగా హైట్ ఉన్నది ఇట్లా సెలెక్ట్ చేసుకొని తెచ్చుకుందామని ఇంత టైం తీసుకుంటున్నా నేను. ఎందుకంటే నాకు అనుభవం అయింది, పొట్టి పోతులతోటి క్రాసింగ్ చేపిస్తే పిల్లలు ఎట్లా వచ్చినాయి, ఒక మంచి పోతుని తీసుకొచ్చి క్రాసింగ్ చేపిస్తే ఆ పిల్ల ఎట్లా వచ్చింది, దానికి దీనికి వీటికి డిఫరెన్స్ ఎట్లా ఉంది అన్నది నేను ప్రత్యక్షంగా చూస్తున్నా. ఇప్పుడు నా దగ్గరనే చూస్తున్నా కాబట్టి కొంచెం లేట్ అయినా పర్లేదు మంచిదే తెచ్చుకోవాలని. పోతుంటే మనం సపరేట్గా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం లేదు వాటి కోసం. అంటే వాటి క్రాసింగ్ గురించి వాటికి టైం వచ్చిందంటే ఎలాగో వాటికి అవే క్రాస్ అవుతాయి కాబట్టి అందులో పెద్దగా మనం ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉండదు. మేకలు డెలివరీ అయిన తర్వాత మంత్ నుంచి ఎప్పుడైనా క్రాస్ అవ్వచ్చు పోతూ అందుబాటులో ఉంటే. మా దగ్గర లేదు కాబట్టి మాకు ఇక్కడ లేట్ అయిపోతుంది ప్రతిదీ. బయట తిరిగినప్పుడు వేరే మందలకి వెళ్ళి ఉరికొచ్చి కలుస్తాయి కానీ అట్లా కలవనియరు, వాటిని అటే గెదుముక పోతారు. ఎంత గెదుముక పోయినా కలిసేటివి కలుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.